అన్న, వార్ టూ కూలీ సినిమా రాబోతున్నది, ఫ్యాన్స్ లో చాలా మంది కొట్టుకుంటున్నారు. సో ఎలా ఉండబోతున్న సినిమా?
అన్న కూలీకి వార్ టూకి బస్సు చూస్తే నాకైతే వార్ టూకే ఎక్కువ ఉందన్న, వార్ టూకే ఎక్కువ బస్సు ఉంది. ఎందుకంటే అక్కడ యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఉన్నాడు, సో దానికోసమే బస్సు ఉంది. ఒకవేళ ఎన్టీఆర్ ప్లేస్ లో హృతిక్ రోషన్ ఉండి అక్కడ వేరే హీరో ఎవరైనా ఉండుంటే, నార్త్ హీరో ఉండుంటే అది కూలీకే ఎక్కువ బజ్ అయ్యేది. ఎందుకంటే కూలీలో ఆ రజనీకాంత్ కొత్త స్వాగ్ కనిపిస్తుంది, అందులో మన తెలుగు యాక్టర్ నాగార్జున విలన్ గా నటిస్తున్నాడు అని ఒక కొత్త బజ్ వచ్చింది. అంటే విలన్ గా నాగార్జున ఇప్పుడు రీసెంట్ గా ఏ సినిమా కూడా అంటే ఇప్పటి వరకు ఏ సినిమాలో మనం విలన్ గా చూడలేదు ఆయన్ని. సో మన కుబేరాలో కూడా ఒక చిన్న మంచి క్యారెక్టర్ అంటే ఉంది కానీ విలన్ క్యారెక్టర్ లేదు. సో నాగార్జున విలన్ ఉంటే ఎలా ఉంటది అనేది బాగా వెయిట్ చేస్తున్నారు చాలా మంది జనాలు. సో ఆయన్ని ఏ యాంగిల్ లో చూపిస్తారు అనేది ఒకటి ఉంది. ఎందుకంటే ఆ రజనీకాంత్ ఎన్టీఆర్ ఇద్దరు కలిసి యాక్ట్ చేసిన సినిమా కూడా ఏం లేదు. సో దా చాలా బజ్ ఉంది. ఇంకొకటి లోకేష్ కనగరాజన్ కొన్ని సినిమాలే తీసి ఆపేస్తానన్నారు. ఆ సో అదొకటి బజ్ ఉంది. అంటే చాలా బజ్ ఉంది దానికి కూడా.
అంటే ఇటీవల కూడా ఎన్టీఆర్ కూడా విలన్ కనిపించబోతున్నాడు, మరి దీనికి దానికి ఎలా ఉండబోతుంది ఫైట్?
ఇంకొకటి ఎన్టీఆర్ విలన్ గా అంటే అన్నా చెప్తున్నా కదా, కూలీకి ఆ మీరు అంటే ఎంత కూలీకి బస్సు ఉన్నా ఎంత కూలీకి వెయ్యి కోట్లు కొడుతుంది అని అక్కడ తమిళ ఇండస్ట్రీ మా రజనీకాంత్ మా రజనీకాంత్ అని మనం కూడా రజనీకాంత్ ఆదరిస్తాం ఎంత అనుకున్నా కూడా వార్ టూ ముందు మాత్రం తక్కువే అని అనుకుంటున్నాను. ఎందుకంటే అక్కడ ఎన్టీఆర్ ఉంది, ఎన్టీఆర్ యంగ్ టైగర్, ఆయనకి ఆయనకున్న బస్సు తెలుగు ఆడియన్స్ లో ఆ ఏ హీరో కూడా ఇన్ ఫ్యూచర్ లో కూడా రాదు. సో
అంటే ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంటారు మా అన్న చిన్న చూపు చూపిస్తాం, ఆ సినిమానే బాయ్కట్ చేస్తామని ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంటున్నారు. సో ఇది మైనస్ అయ్యే ఛాన్స్ ఉంది కదా వాటికి, కూలీకి అలా ఏం లేదు కదా.
ఖచ్చితంగా అన్న మీరు నమ్మినా నమ్మకపోయినా ఒక ఎన్టీఆర్ మన త్రిబుల్ ఆర్ మూవీలో ఎన్టీఆర్ ని కొద్దిగా తగ్గించే చూపించారు. అంటే రామ్ చరణ్ గారిని కొద్దిగా లేపడం, ఎన్టీఆర్ గారిని కొద్ది ఉన్న సీన్లలో వరకు అయితే తగ్గింది. సో అది రాజమౌళి గారు ఆయన స్టోరీ పరంగా పోయారు కానీ కొద్దిగా అయితే ఎన్టీఆర్ తగ్గించారు. కానీ ఆ ఇప్పుడు ఉన్న సినిమాకి వార్ టూకి మాత్రం హృతిక్ రోషన్ కి అంత క్రే అంటే ఎన్టీఆర్ తో పోల్చుకుంటే క్రేజ్ లేదు. ఎవర్రా ఏంటి హృతిక్ రోషన్ అని మన రాజమౌళి గారు కూడా అన్నారు. సో అంటే బాడీ పరంగా చూపించుకోవడం పరంగా ఆ డ్యాన్స్ పరంగా ఓకే కానీ హృతిక్ రోషన్, కానీ కంపేర్ టు ఎన్టీఆర్ ఆయన డైలాగ్ డెలివరీ కానీ ఆయన వాయిస్ లో బేస్ కానీ, ఎందుకంటే వార్ టూ లో హృతిక్ రోషన్ వాయిస్ పెట్టి ట్రైలర్ పెట్టొచ్చు కదా, ఎందుకంటే ఆయన వాయిస్ లో బేస్ ఎన్టీఆర్ లో ఎన్టీఆర్ కి వాయిస్ బేస్ కానీ ఆ ఆయన చాలా మంది పొట్టిగుంటారు చిన్నగా ఉంటాడు అన్న కానీ ఆ చిన్న పటాకే కానీ పేలుతుంది, గట్టిగా పేలుతుంది. ఎవరు అడ్డు అడ్డున్నా కూడా వాళ్ళు కనబడరు. ఇప్పుడు హృతిక్ రోషన్ డ్యాన్స్ ఆ ఎన్టీఆర్ డ్యాన్స్ పక్క పక్కనే ఉండి ఒక సాంగ్ అయితే ఖచ్చితంగా ఉంటది, దాంట్లో ఐటమ్ సాంగ్ కానీ ఏదో ఒక సాంగ్ ఉంటది. కానీ మన కళ్ళు మాత్రం ఎప్పుడు ఎన్టీఆర్ వైపే ఉంటారు అన్న. ఎందుకంటే ఆయన వెనక నిలబడ్డా కూడా మన కళ్ళు మాత్రం వెనక్కి వైపు చూస్తే కానీ హృతిక్ రోషన్ వైపు చూడవు. సో ఖచ్చితంగా దీనికే వార్ టూకే బజ్ ఉందని నేను అనుకుంటున్నా.
అలా రీసెంట్ గా కూలీ నుంచి ఒక సాంగ్ రావడం జరిగింది, పూజ హెగ్డే కూడా దాన్ని యాక్ట్ చేయడం జరిగింది, అది చాలా పెద్ద హిట్ అయింది.
అవును అవును
సో ఈ రకం చూసుకుంటే వార్ కన్నా కూడా కూలీనే ఎక్కువ పైచే కనిపిస్తుంది కదా.
కూలీది పై చేయే ఉంది కానీ అంటే ఇప్పుడు రజనీకాంత్ గారు చాలా సినిమాలు తీశారు, ఆయన old person. So Tamil industry ఒక్క ఇండస్ట్రీలోనే ఆడుతుంది కానీ ఇక్కడ వార్ టూకి బాలీవుడ్ లో ఆడుతుంది. ఎందుకంటే హిందీ సినిమా కాబట్టి, హిందీ మెయిన్ హిందీ హృతిక్ రోషన్ ఉన్నాడు, హిందీ సినిమా కానీ అక్కడ వార్ టూకి ఎక్కువ క్రేజ్ ఉంటది. మన తెలుగు ఇండస్ట్రీలో ఎన్టీఆర్ సినిమా కాబట్టి మనకి ఇక్కడ రెండు కలిపితే అంతా వార్ టూకే క్రేజ్ ఉంది. ఓన్లీ తమిళ ఇండస్ట్రీలోనే కూలీ క్రేజ్ ఉంటుంది. సో ఫస్ట్ మన ఆడియన్స్ అయితే తెలుగు ఆడియన్స్ కానీ అక్కడ బాలీవుడ్ ఆడియన్స్ కానీ ఫస్ట్ వార్ టూ చూస్తారు. ఒక ఒకవేళ రెండు రిలీజ్ ఒకటేసారి అయితే ఫస్ట్ వార్ టూ చూస్తారు. దాని తర్వాత దాని మీద ఏమైనా నెగిటివ్ ఇంపాక్ట్ వచ్చి సినిమాలో ఏమైనా దమ్ము తగ్గింది అంటే అప్పుడు కూలీకి చూస్తారు. కానీ ఫస్ట్ మాత్రం వార్ టూ ప్రిఫరెన్స్ ఉంటుంది అన్న.
మీ పాయింట్ ఆఫ్ వ్యూ చెప్పండి, మీరు ఫస్ట్ ఏ సినిమాకి వెళ్తారు మీరు?
నేను ఖచ్చితంగా వార్ టూకి వెళ్తా. వార్ టూలో కూడా నేను ఎన్టీఆర్ ని చూడడానికి వెళ్తాను
అన్న రీసెంట్ గా కోట శ్రీనివాసరావు చనిపోయిన తర్వాత ఎన్టీఆర్ రావడం జరిగింది. అక్కడ తన ఫేస్ లుక్ కూడా మారిపోయింది. దాని గురించి బాలీవుడ్ చాలా మంది కూడా కాంట్రవర్సీ చేస్తున్నారు. ఎలా చూడొచ్చు అన్నది?
అన్న. నేను నేను కూడా చాలా అబ్జర్వ్ చేసిన, అంటే ఎన్టీఆర్ ఆ లుక్ ని పట్టుకొని చాలా మంది ట్రోల్ చేస్తున్నారు. ఆ ఎన్టీఆర్ ఒకరిని ప్రభాస్ ఒకరిని బాగా ట్రోల్ చేస్తున్నారు. ఎందుకంటే ఇది పెయిడ్, ఎవరో పెయిడ్ గా చేపిస్తున్నారు అనిపించింది. ఎన్టీఆర్ మీద కావాలనే ఆయన ఇప్పుడు బా ఎప్పుడైతే పాన్ ఇండియా లెవెల్ అయిపోయింది త్రిబుల్ ఆర్ తర్వాత ఇప్పుడు బాలీవుడ్ లోకి ఎంట్రీ ఇచ్చి బాలీవుడ్ లో కూడా అక్కడున్న వాళ్ళు కూడా ఎన్టీఆర్ ఫ్యాన్స్ అవుతున్నారు. అంటే షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్ ఒకప్పుడు ఫ్యాన్ ఉన్నారు కానీ ఇప్పుడు మొత్తం ఎన్టీఆర్ ఫ్యాన్స్ అవుతున్నారు. సో దాన్ని మన వాళ్ళేం తగ్గట్లేదు, మన తెలుగులోనే చాలా మంది ఆ మన మన హీరో కంటే ఎన్టీఆర్ ఎక్కడో ఎదిగిపోతుంటారు అని చెప్పేసి ఆ ఫేస్ లని మార్పు చేయడం, ఆ ఫేస్ లో ఉన్న అంటే ఆయన సినిమా కోసమే బక్కగైండు, సినిమా కోసమే బక్కగైండు. ఆయన కమిట్మెంట్ చూడండి అన్న నిజంగా. అంటే ఎన్టీఆర్ కి ఎందుకన్నా అంత అంత అవసరం అంటే మనం మొత్తం బరువు తగ్గించి ఆ అంత సన్నగా అయ్యి అంత ఏమవసరం అంటే సినిమా కోసం డైరెక్టర్ ఏమన్నాడో ఆ కమిట్మెంట్ ఇవ్వాలి, ఆ ఆయన ఫ్యాన్స్ కి కొత్త రకం చూపించాలి, ఆ కొత్త డిఫరెన్స్ చూపించాలని చెప్పేసి అంత కష్టపడ్డాడు ఎన్టీఆర్. సో నిజంగా ఆయన ఆయన కష్టం అయితే ఆయన ఫేస్ లోనే, ఆయన బాడీ చేంజ్ లోనే కనిపిస్తుంది. సో తగ్గ తగ్గట్టు ఉంటది అని అనుకుంటున్నాను సినిమా.
కూటమి ప్ర- కూటమి ప్రభావం ఏమైనా ఎన్టీఆర్ మీద కనపడిద్దా ఏపీలో ఏమన్నా?
అన్న మరి
ఏపీలోనా కూటమి ప్రభుత్వం ప్లస్సే కదా వాళ్ళకి. ఇప్పుడు ఎన్టీఆర్ ప్లస్సే కాబట్టి కూటమి టీడీపీ టీడీపీ అన్న ఇప్పుడు కూటమిలో ఉన్న కార్యకర్తలు ఎవరైనా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, బాలకృష్ణ గారు, ఆ ఇంకా పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరూ సరే ఎన్టీఆర్ ని దూరం పెడదాం రాజకీయాల నుండి అనుకున్నా కూడా అక్కడ ఎవరైతే టీడీపీ ప్రభుత్వంలో ఉన్న కార్యకర్తలు ఉన్నారో ఎన్టీఆర్ గారు వస్తే వీళ్ళందరినీ పక్కకు దోసి ఎన్టీఆర్ దగ్గరికి పోయే రకం. ఎందుకంటే అంత వాళ్ళ తాత కరిష్మా, ఆయన చరిష్మా ఆయన అంత అంత ఉంది కాబట్టి ముందు అంటే పోతారు.
అన్న మరికొన్ని రోజుల్లో మన హరిహర వీరమల్లు కూడా రాబోతుంది, ఎలా ఉండబోతుంది అన్నది?
అసలు నిజంగా నాకు హరిహర వీరమల్లు వస్తుందా అని అనిపించింది అన్న. ఎందుకంటే బస్సు లేదన్న, అంటే ఒక వన్ వీక్ నుండి టూ వీక్స్ నుండి బస్సు ఉంటది, కానీ హరిహర వీరమల్లు ఎందుకో మరి ఆ ట్రైలర్ నచ్చలేదో మరి ఆ జనాలకి ఏమో ఏం నచ్చలేదో నాకు తెలియదు. కానీ
నచ్చింది అంత పెద్ద హిట్ పుష్పాన్ని దాటేసింది కదా ట్రైలర్.
ఏంటిది ఆ బస్ లేదన్న. ఇప్పుడు పుష్ప టూ వచ్చినప్పుడు ఒక వన్ మంత్ టూ మంత్స్ ఒకటే దాని గురించి ట్రెండింగ్ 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 న్యూస్ లో ఉండేది. కానీ ఇప్పుడు అసలు ఇరవై మూడో తారీఖు వస్తుందంట, ఇవాళ ఇంకా నాలుగు రోజులే ఉంది, అయినా కూడా ఆ దాని గురించి టాపిక్ కానీ ఎక్కడ లేదు. ఎందుకు లేదో నాకు అర్థం కాలేదు. సో దాన్ని వెయ్యి కోట్ల సినిమాగా ఆ చూపిస్తాం అంటున్నారు. మరి అది వెయ్యి కోట్ల సినిమా వస్తుందా రాదా అనేది సినిమా చూసిన తర్వాత చెప్పొచ్చు.
హైదరాబాద్ లో నైట్ షో పడిద్దానా?
పడదన్న, ఇక్కడ రేవంత్ రెడ్డి సినిమా నడుస్తుంది, పడదు.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Subscribe L G T V.
Please like, share, subscribe L G T V.
దీన్ని మీరు అందరూ కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కన ఏదో గంట ఏదో పెడతారు, అది కూడా వీలైతే కొట్టండి.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.